వీరవెల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీలో నీటి కష్టాలు తీరేనా? వారి యొక్క కష్టాలను తీర్చేందుకు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఆ గ్రామ ప్రజల ఆశలు నెరవేరేనా? కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలోని వీరవెల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీలో త్రాగునీటి కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాలనీలోని చేతి పంపు పూర్తిగా మొరాయించిపోవడంతో నీటి కోసం ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు మిషన్ భగీరథ ద్వారా అందాల్సిన నీరు సరఫరా కూడా నిలిచిపోవడంతో గ్రామస్తుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. వేసవి కాలం ముంచుకొస్తుండటంతో నీటి అవసరం పెరిగిపోతోంది. అయితే ఈ పరిస్థితుల్లోనే గ్రామానికి త్రాగునీటి కొరత తీవ్రమవడం ఇప్పటికే ప్రజలను కష్టాల్లోకి నెడుతోంది. చేతి పంపు పనిచేయకపోవడంతో మహిళలు, చిన్నారులు, వృద్ధులు మళ్లీ పాత రోజులు గుర్తు చేసేలా బిందెలతో నీటి కోసం గంటల తరబడి వేరే దగ్గరకు వెళ్లి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వీరవెల్లి గ్రామం ఎస్సీ కాలనీలో గత కొద్ది రోజులుగా చేతి పంపు పూర్తిగా పనిచేయకుండా పోయింది. గ్రామంలోని కుటుంబాలు ఈ చేతి పంపుపైనే ఆధారపడి త్రాగునీటి అవసరాలు తీర్చుకునేవారు. కానీ ఇప్పుడు అది మొరాయించిపోవడంతో నీటి కోసం ప్రజలు పడుతున్న కష్టం అంతా ఇంతా కాదు. ఉదయాన్నే లేచినప్పటి నుండి నీటి కోసం వెతకాల్సిన పరిస్థితి నెలకొంది. వేరే దగ్గరకు వెళ్లి గంటల తరబడి వేచి చూసి నీటిని బిందెలలో తీసుకురావాల్సి వస్తోంది. వేసవి ఎండల్లో ఇలా వెళ్లి రావడం చిన్న విషయమా? ఎవరైనా మమ్మల్ని ఆదుకుంటారా అని కాలనీ వాసులు వాపోతున్నారు. చేతి పంపు పనిచేయకపోవడం వల్ల ప్రజలు కొంత దూరం నడిచి వెళ్లి నీటిని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా గర్భిణీ మహిళలు, వృద్ధులు, చిన్నారులు ఈ పరిస్థితిని తట్టుకోలేకపోతున్నారు. మిషన్ భగీరథ పథకం పూర్తిగా విఫలం. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మిషన్ భగీరథ పథకం వీరవెల్లి గ్రామంలో పూర్తిగా విఫలమైందనే చెప్పాలి. ప్రతి ఇంటికి నాణ్యమైన తాగునీరు అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించిన ఈ పథకం ప్రస్తుతం ఇక్కడ ప్రజలకు ఒరిగేలా లేదు. ఇది మిషన్ భగీరథ కాదు, మిషన్ నిరాశ. నీరు అందడమే లేదు, అందినా తక్కువ ఒత్తిడితో వస్తోంది, అందరికీ సరిపోదు. పైగా కొన్ని ఇళ్లకు మాత్రమే నీరు అందుతుంది. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. పోలింగ్ సమయాల్లో త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన అధికారులు ఇప్పుడు గాలికి వదిలేశారని ప్రజలు మండిపడుతున్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శికి, స్థానిక అధికారులకు ప్రజలు అనేక సార్లు మొరపెట్టినా ఎటువంటి స్పందన లేదని కాలనీవాసులు ఆరోపిస్తున్నారు. త్రాగునీటి లభ్యత వంటి ప్రాథమిక హక్కుల విషయంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని వారు తీవ్రంగా తప్పుపడుతున్నారు. అధికారులు స్పందించకపోతే మేం ఇక ఊరుకోం, నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సిందే.
మాకు తాగడానికి నీళ్లు కూడా రాకుండా ఇలా వదిలేయడం సమంజసం కాదు అని కాలనీ వాసులు హెచ్చరిస్తున్నారు. చేతి పంపు మొరాయించడంతో ప్రధానంగా మహిళలు, చిన్నారులు, వృద్ధులు నీటి కొరతకు గురవుతున్నారు. నీటి కోసం గంటల తరబడి దూర ప్రాంతాలకు వెళ్లి తిరిగి ఇంటికి చేరుకునే లోపు ఎక్కువ సమయం అవుతోంది. మహిళలు బిందెలను మోస్తూ కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. వీరవెల్లి ఎస్సీ కాలనీలోని ప్రజలు తక్షణమే సమస్యను పరిష్కరించాలని అధికారులను కోరుతున్నారు. చేతి పంపును వెంటనే మరమ్మతు చేసి మిషన్ భగీరథ ద్వారా త్రాగునీరు అందేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు అధికారులే స్పందించకపోతే మా కష్టాలను ఎవరు తీర్చాలి? నిరసనలు చేపట్టాల్సిన పరిస్థితి వస్తే గ్రామస్తులంతా కలిసి పోరాటం చేస్తామని కాలనీవాసులు హెచ్చరిస్తున్నారు. ప్రజలు ఇంతటి కష్టాలు పడుతున్న అధికార యంత్రాంగం ఇంకా స్పందించకపోవడం దురదృష్టకరం. గ్రామాల్లో త్రాగునీటి సమస్యను ప్రభుత్వం సకాలంలో పరిష్కరించకపోతే పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉంది. ప్రజల ప్రాథమిక అవసరాలను తీర్చడం ప్రభుత్వ బాధ్యత. త్రాగునీటి సమస్యను ఇప్పటికైనా అధికారులు గమనించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.